రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలు రాయడానికి సిద్ధమవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి సైంటిఫిక్ స్టడీ ఫోరం ఎస్ఎస్ఎఫ్ పక్షాన స్వాగతం తెలియజేస్తున్నాము. మీరు ధైర్యంగా పరీక్షలు రాసి మంచి మార్కులతో ఉజ్వలమైన భవిష్యత్తు సొంతం చేసుకోవాలని మా ఎస్ఎస్ఎఫ్ ద్వారా కోరుకుంటూ, రేపటి నుంచి పరీక్షల సమయం ప్రారంభమైంది కాబట్టి పరీక్షలు అనగానే ఆందోళనకు గురయ్యే ప్రమాదం ఉంటుంది, ఒత్తిడికి గురయ్యే ప్రమాదం ఉంటుంది. ఇంకాస్త మంది విద్యార్థులు పరీక్షా పత్రం పట్టుకోగానే చెమటలతో తడిచిపోయి వణుకుట కూడా ప్రారంభమవుతుంది. మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, ముందుగా ప్రతి ప్రశ్న పత్రం కూడా మూడు అంశాల్ని విద్యార్థులకి అవగాహన ఉందా లేదా అని తెలుసుకునే కోణంలో ప్రశ్న పత్రాన్ని తయారు చేస్తారు. అందులో ప్రధానమైంది పరిశీలన, విశ్లేషణ, అవగాహన. ఈ మూడు అంశాలు విద్యార్థికి సబ్జెక్టుపై ఉన్నాయా లేవా అని ఆ శక్తిని తెలుసుకోవడం కోసం ప్రశ్న పత్రం తయారు చేస్తారు. అందులో ఎటువంటి ఒత్తిడికి గురి కావాల్సినటువంటి అవసరం లేదు. మీరు గతంలో సంవత్సరం పొడవునా చదివినటువంటి పుస్తకాల్లోంచి, మీరు చదివినటువంటి చదువులోంచే ఈ ప్రశ్నలు ఉంటాయి కాబట్టి చాలా సులభంగా ఎగ్జామ్స్ రాసుకో రాయడానికి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే రెండు నిమిషాల్లో ఎగ్జామ్ రాయడం ప్రారంభిస్తారు. కానీ ఎగ్జామ్ ప్రశ్న ప్రశ్న పత్రాన్ని తయారు చేసిన నిపుణులు ప్రశ్న పత్రాన్ని చదవడం కోసం మాత్రమే పదిహేను నిమిషాల సమయాన్ని కేటాయించారు. అంటే మనం ముందుగా ప్రశ్న పత్రాన్ని ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది చదివిన తర్వాత ఆ ప్రశ్న పత్రం మీద మనకు ఒక అవగాహన వచ్చిన తర్వాతనే మనం ఎగ్జామ్ స్టార్ట్ చేయాలి. అలాగే ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఒకే విధమైన పెన్నుని వాడుకోవడం ఉత్తమం. ఒకే విధమైన పెన్ను వాడడం వల్ల మన హ్యాండ్ రైటింగ్ కూడా అర్థవంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా హై స్పీడ్గా రాసి అందరికంటే ముందు నాదే ఎగ్జామ్ అయిపోవాలనే కోణంలో ఎప్పుడు కూడా ఎగ్జామ్ రాయకూడదు. మంచిగా నీట్గా ఉండే విధంగా, ఎదుటి వాళ్ళకు నువ్వు రాసింది అర్థమయ్యే విధంగా ఉండేలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఆ ఇచ్చినటువంటి బుక్లెట్లో ఇటు చివరికి ఇటు చివరికి minimum two inches one and half ఇంచెస్గా స్థలం వదిలేస్తే రాసినటువంటి అక్షరాలు అందంగా కనబడే అవకాశం ఉంటుంది. అలాగే ఒకే విధమైన పెన్ను వాడాలి. బ్లూ పెన్ లేదా బ్లాక్ పెన్నును ఉపయోగిస్తే ఇంకా అందంగా ఉంటుంది. మనం రాసినటువంటి ఎగ్జామ్ని ఆ పూర్తయ్యే లోపు ఒకటికి రెండు సార్లు, అంటే ఆ ప్రశ్నకి నేను రాసిన సమాధానం కరెక్టేనా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇది రాయడంలో ఒక భాగం అయితే, ఇక రెండో భాగం ఏంటంటే ఈ పరీక్షల సమయంలో ఖచ్చితంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎక్కువగా తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే సమయానికి నిద్రపోవడం అనేది అత్యంత కీలక పాత్ర వహిస్తుంది. ఈ సమయంలో సమయానికి నిద్రపోవాలి. అలాగే వ్యాయామం కూడా చేసుకోవాలి. విద్యార్థులు సెల్ ఫోన్లకి, కంప్యూటర్లకి, సినిమాలకి, సీరియల్స్కి ఈ సమయంలో దూరంగా ఉండాలి. ముఖ్యంగా ప్రజలకి, పేరెంట్స్కి తెలియజేసేది ఏంటంటే మార్చి, ఏప్రిల్ ఈ రెండు నెలలు కూడా ఇంట్లో కంప్లీట్గా టీవీని కట్టేయండి. సినిమాలు, సీరియల్స్ లాంటివి పెట్టకండి.
పేరెంట్స్ గొడవ పడే ప్రస్తావన తీసుకురావద్దు. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉంటే ఎగ్జామ్ సెంటర్లో అంత ప్రశాంతంగా ఎగ్జామ్ రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి అల్లర్లకు తావివ్వకుండా సినిమాలు, సీరియళ్ళు కంప్లీట్గా కట్టేయండి. అలాగే మీకు ఎంత సమస్య వచ్చినా కూడా పిల్లల ముందు గొడవ పడే ప్రస్తావన అయితే తీసుకురావద్దు. సమాజం కూడా, ఈ సొసైటీ కూడా ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎక్కడైనా విద్యార్థులు పెన్ను ప్యాడ్ పట్టుకొని టెన్షన్ గా కనబడ్డట్టయితే మీరే దగ్గరికి వెళ్ళి మందలించి ఆ ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటుందో కనుక్కొని మీరు వాళ్ళని బాధ్యతగా ఎగ్జామ్ సెంటర్కి చేర్చాల్సినటువంటి బాధ్యత ఆ సమాజం పైన కూడా ఉంది. ఎక్కువగా ట్రాఫిక్ ఉన్న ఏరియాలో విద్యార్థులు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రత్యేకమైన బస్సులు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఆ ఆ సెంటర్లకి ప్రత్యేకమైన వెహికల్స్ వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఒక ప్రభుత్వానికి ముఖ్య సూచన ఏంటంటే అన్ని మతాల వాళ్ళు కూడా, ముఖ్యంగా హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అని భేదం లేకుండా అన్ని మతాల వాళ్ళు మార్చి, ఏప్రిల్ రెండు నెలలు కూడా పరీక్షల సమయం కాబట్టి వేలాది మంది లక్షల సంఖ్యలో విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు కాబట్టి మీ గుళ్ళల్లో ఉండే అటువంటి ఆ మైకుల గోలని పూర్తిగా తీసేయండి లేదా తగ్గించే ప్రయత్నం చేయమని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సౌండ్ ఉండడం వల్ల విద్యార్థులు వారు లేచి చదువుకునే సమయం ఏదైతే నాలుగు గంటల నుంచి మనం ఆరు గంటల వరకు అనుకుంటున్నామో ఆ పొద్దుటి పూటనే ఈ సౌండ్స్ చేయడం వల్ల విద్యార్థులు అయోమయానికి గురయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ గుళ్ళల్లో ఈ సౌండ్లు చేసేటువంటి సౌండ్ సిస్టాన్ని పూర్తిగా రద్దు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్ కూడా రాసే సమయం కూడా ఈ మార్చి, ఏప్రిల్ కాబట్టి ఈ ఈ అన్ని మతాలలో ఉన్నటువంటి వాళ్ళు దయచేసి అర్థం చేసుకొని ఈ రెండు నెలలు మీ మైకుల సౌండ్ని తగ్గించాలని, సమాజం కూడా బాధ్యతగా ఎగ్జామ్ రాసే వాళ్ళకి సహకరించాలని మా సైంటిఫిక్ స్టడీ ఫోరం పక్షాన రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తాము. Thank you.